తాగి చనిపోయాడు చూడండి. అసలు వాడిని ఏమనాలి అసలు వాడిని? ఇంత స్వార్థంగా ఇంత వరస్టుగా ఉన్నటువంటి సమాజంలో అలాంటి అంత మంచిగా ఆలోచించినటువంటి ఆ అబ్బాయిని వాళ్ళ దూరం చేసుకున్నారు కదా. ఆమె చేసుకుంటది గవర్నమెంట్ ఎంప్లాయీని. వాళ్ళ అమ్మా నాన్నలకి వేరే పిల్లలే లేరు, ఒక్కడే నాగరాజు అనేటువంటి ఒక్కటే కొడుకు, ఒక పిల్ల లేదు, ఒక పాప లేదు, ఇంకెవరు లేరు. ఫైనల్ గా ఆయన చనిపోయి వెళ్ళిపోయాడు. ఆ అమ్మా నాన్నలు ఇద్దరే, ఆ ముసలి వాళ్ళు ఏజ్ అయిపోయింది, అదే ఇంట్లో ఉండేసి అంతే గడుపుతా ఉన్నారు. చూసారా, కేవలం మనం ఆడుకుంటున్నాం. కేవలం ఏంటంటే దీన్ని ఏమో అంటారు కదా, యూజ్ అండ్ త్రో అని చెప్పేసి అంటారు కదా. కేవలం మీరు అనుకునేటువంటి ఆ ఒక్క పదము కొన్ని రోజులు ఆ మగాణ్ణి వాడుకొని వదిలేద్దాం అనుకునే ఆ సింగిల్ కారణం వల్ల ఇవాళ కుటుంబం మొత్తం రోడ్డు మీద పడ్డది. వాళ్ళ ఫ్రెండ్స్ ఎంత బాధపడుతున్నారు, ఎంత టార్చర్లు అంటే వాళ్ళకి. ఇప్పుడు ఆ అబ్బాయి పాయిజన్ తీసుకున్న రోజు నుండి స్టిల్ ఇప్పటి వరకు కూడా ఎవరైతే ఆ నాగరాజుని సపోర్ట్ చేస్తారో, ఎవరైతే ఆ ఫ్యామిలీకి తోడుగా ఉంటారో, ఎవరైతే ఆ ఫ్లెక్సీలు గిక్సీలు అవి ఏమైనా కట్టేసి ఆడ ఈడ కడతారో వీళ్ళ